సురేష్ గారు, నిన్న రాత్రి మీ వీడియో చూశాను, చాలా బాగుంది. ఇంతకు ముందు మేకప్ చెరువు విషయంలో కూడా మీరు ముందు నీకు స్పందన ఇచ్చారు రెండు వేల రెండులోను. వెంటనే దాన్ని క్లియర్ చేసి దీన్ని వెంటనే మేము మేము చేసాము. అదేవిధంగా మీకు మూడు గోడ రోడ్డు కూడా మీరు ఇచ్చారు ఫస్ట్, దాన్ని కూడా వెంటనే మేము దాన్ని స్పందించి సీసీ రోడ్డు డ్రైన్ కమ్మ కట్టించాం. అలాగే నీకు హుకుంపేట పాత ఆఫీసు ముందు నీరు ఎక్కేస్తే, సాకలపేట ఏరియా నీరు ఎక్కేస్తే అది కూడా మీరు ఇస్తే దాన్ని వెంటనే మేము స్పందించి దాన్ని డ్రైన్ కట్టి దాన్ని వెంటనే నీకు చేసాం. నిన్న మీరు మీ కార్యక్రమం చేశారు, చాలా బాగుంది. అందులో ఏంటంటే నాయకులు ఎవరు నీకు లేరన్నారు, అంటే మాకు బాధ ఉంది. ఇంతకు ముందు మేము చాలా ఇదిగా ఇచ్చాము, మేము మీరే దానికి సాక్ష్యం. వెంటనే మేము ఎవరన్నా ఇచ్చాం, పని చేసాం. నాయకులు ఎవరు లేరంటే మేము అందరం నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారు.
అవునండి, మీరు నాయకులు. నాయకులు అయితే ఏం చేస్తారు? ఇదిగో చూస్తున్నారుగా, ఇదిగో ఆ రోడ్డు మీద నీరు వచ్చేస్తుంది, చెత్త అంతా ఇక్కడ వస్తుంది, ఓ పక్కన చెరువు అంతా మూసిపోయింది.
అవునండి, ఇప్పుడు
మీరు నాయకులు అనడానికి పని చేయించండి.
నాయకులు అన్నా ఇప్పుడు అది ఈవో, పంచాయతీ ఈవో గారు బాధ్యత వహించాలి. పంచాయతీ ఈవో నీకు ఎందుకున్నట్టు?
అంటే నాయకులకు బాధ్యత లేదా?
అలా కాదు, పంచాయతీ ఈవో నీకు ఎందుకున్నట్టు?
మరి మీరు నాయకులు ఎందుకు? మీరు నాయకులు ఎందుకు?
అలా కాదు, ఎందుకంటే పంచాయతీ స్టాఫ్ నాయకులు ఏమంటే రోడ్డు వేయరు. అలా కాదండి, నాయకులు ఏమంటే నీకు మమ్మల్ని వేస్తారా? పంచాయతీ ఈవో గారు చెప్తేనే పంచాయతీ స్టాఫ్ ఎక్కడైనా వేస్తారు, అంతే కదా? అంతే కదా. స్టాఫ్ చెప్పకుండా నీకు ఎందుకు వేస్తారు ఈవో గారు?
ఆ ఓకే
ఈవో గారు మనకి ఇప్పుడు ఎవరిని ఇవ్వాలి? ఈవోనికి ఎవరిని ఇవ్వకపోతే ఈవో మీద రేపు పొద్దున్న సోమవారం నాడు గిరిజనలో కంప్లైంట్ ఇస్తాం. బాధ్యత మాత్రం ఈవో వహించాలి.
ఓకే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఏమండి?
ఇది ఇక్కడ గణేష్ నగర్ హుకుంపేట వరలక్ష్మి కాలనీలోకి ఇక్కడ జనాన్ని అందరికీ రేపు పొద్దున్నది కలరా వస్తుంది, డయ్యర్ వచ్చేద్ది, మనుషులు మనుషులు పోతారు, ఇంకా మనుషులు బతకరు. మనుషులు ఎందుకు బతుకుతారు? ఇందులో చెరువులో తుక్కేసి ఇక్కడ ఏమన్నా నీకు చికెన్ ముక్కలు ఇవన్నీ పడేస్తే నీకు నీకేమవుద్ది? ఇక్కడ ఈగలు, దోమలు, ఎవడు ఎవడు బాధ్యత వహించాడు దీన్ని? ఇవో ఈవో వహించాడు బాధ్యత? ఎవరన్నా పోతే నీకు ఎవడు బాధ్యత వహించాడు?
అవునండి, ఈ ఊరోళ్ళు మేము గ్రామస్తులు అంటున్నారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడ పెట్టారు.
ఆ
మీరు ఒకసారి ఆగండి, నేను మాట్లాడిన. ఈ ఊర్లో హుక్కుంపేట అనేసరికి ఒక నిబద్ధత ఉంది, చాలా కమిట్మెంట్ తో ఉంటారు, చాలా నెంబర్ వన్ గా ఉంటారు అని చెప్పేసి.
అవును అవును.
మీరు ఏం చేశారు? ఊర్లో చెరువు మూసేస్తున్నారు, అగో చెత్త, అగో జనాలు ఎలా వెళ్తున్నారు చూడండి. మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
మా మా టైంలో శుభ్రంగా క్లీన్ చేసి చుట్టూరు నీ రోడ్లు వేసి శుభ్రంగా నీ మొక్కలు కూడా వేయించాం. ఇది ఈ లోగా మరి మా మా టైం అయిపోయింది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది. మరి కొత్త గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ నాయకులు వాళ్ళు పోషించిన పని చేయాలి వాళ్ళు, అంతేగాని మా మీద అంటే ఎలాగ మీరు?
అవునండి, మీ నేను మీ మీద అనలేదు, మా మీ ఊరు మీ ఊరంటే ఒక గౌరవం ఉంది, హుక్కుంపేట అనేసరికి ఒక గౌరవం ఉంది.
అలా కాదండి, మా టైంలో మా టైంలో నీ చందన్ నాగేశ్వరరావు గారు, మార్గన భర్త గారు కూడా అడగగానే ఇమీడియట్ గా దానికి సంబంధించిన నిధులు ఏమంటే పని చేయమన్నారు, పని చేశారు.
మిమ్మల్ని అనలేదు సార్ నేను. అవునండి, ఓ
వాకింగ్ డాగ్ కోసం కూడా పెట్టాము.
వాకింగ్ ట్రాక్ అన్నారు, నేను అదే చెప్పాను కదా.
వాకింగ్ ట్రాక్ వాకింగ్ ట్రాక్ కోసం కూడా మేము పెట్టాం దాన్ని.
అప్పట్లో మీరు ఏదైతే ప్రపోజల్ పెట్టారో ఆ ప్రపోజల్ పెట్టారు ఇలాగా. ఆ
వాకింగ్ ట్రాక్ కోసం కూడా నీ చందన్ రమేష్ ద్వారాగా నేను నీకు ఆయన ఆయన ద్వారాగా మేము పెట్టించాం నీకు వాకింగ్ ట్రాక్.
అవునండి. ఇప్పుడు ఓకే, నాయకులు దానికి మీకు కోపం వచ్చేసింది, మీరు ఏమి నాయకులుగా చేయలేపారు. ఈ ఊరు ప్రజలుగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఈ ఊరికి ఒక కమిట్మెంట్ ఉంది, దాని ప్రకారం ఈ చెరువుని ఏమైనా సాధించుకోగలరా లేకపోతే ఎలా వదిలేస్తారా?
మేము కూడా ఇవాళ వచ్చింది పార్టీ తరపున రాలేదు, ఊరు ప్రజల కోసం, ఊరు కోసం, ఊరు పెద్దగా వచ్చాము. మా పార్టీతో సంబంధం లేదు. ఇప్పుడు వస్తే ఇప్పుడు మాకు ఏమైనా ఎలక్షన్ కూడా మాకు లేదు. ఇప్పుడు ఎలక్షన్ ఉందా ఇప్పుడు మాకు?
లేదు.
నాలుగు సంవత్సరాల వరకు లేదు. ఎలక్షన్ కాదు మాకు కావాల్సింది. ఇక్కడ రేపు పొద్దున్న ఎవరన్నా కలరా, ఇక్కడ ఎవరన్నా కలరా వచ్చి ఏం వచ్చి మనుషులు పోతే ఎవడ బాధ్యత వహిస్తారో అని అడుగుతున్నాము.
Okay right. ఇప్పుడు ఏళ్ళలో చేయట్లేదు. ఇప్పుడు ఈ ఊరు పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత దుర్భరంగా, ఎంత దరిద్రంగా ఉందో ఈ కాలువలు చూస్తేనే తెలుస్తుంది. ఏ రోడ్డు మీద కాలువలు వెళ్ళిపోతున్నాయి, ఇష్టరాజ్యంగా దోమలు పెరిగిపోయినాయి.
అవును అవును అవును.
మీ ఊరు నుండి మీ వాళ్ళు చెబితేనే నేను వార్త వేసాను. నేను ఏమని, జ్వరాలు వచ్చేస్తున్నాయండి, దోమలు ఎక్కువైపోయినాయి, వాసన వచ్చేస్తుంది, వెళ్ళకపోతున్నా అని చెప్పేసి. మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏం చేయబోతున్నారు? ఇంతమంది గ్రామ ప్రజలు ఉన్నారు, మీరు మీరు నెక్స్ట్ ఏం చేస్తారు?
రేపు కలెక్టర్ దగ్గర గ్రీవెన్స్ సెల్లో ఈఓ గారి మీద కంప్లైంట్ పెడుతున్నాం.
ఆ
ఈఓ గారు దీన్ని బాధ్యత వహించాలి కదా, ఆ పై ఆఫీసులతో నేను చెప్పాలి.
ఆ ఓకే, బానే ఉంది.
ఇప్పుడు ఆ
మాట్లాడితే ఈవో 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 అంటున్నారు. గతంలో నాయకులు మేము అని చెప్పేసి మేము అది సాధించి ఇది సాధించామంటున్నారు. ఇప్పుడు నాయకులు లేరా మీ ఊర్లో?
నాయకులు ఎందుకు ఉండరు? ఉంటారు. నాయకులు నాయకత్వం ఉంటుంది, అన్ని ఉంటాయి, ఎందుకు ఉండదు? పార్టీ మారింది అంతే, నా నాయకత్వం ఎందుకు ఉండదు?
మరి ఉంటే ఈ పరిస్థితి ఎందుకుంది?
ఆ వాళ్ళ మీరు వెళ్ళి ఆ నాయకులు అడగాలి, ఆ నాయకులను అడగాలి.
ఈ పరిస్థితి ఎందుకుంది? వాళ్ళు అడగడం ఏంటంటే ఊళ్ళో మేము అలా కాదు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా మేము నాయకులు అని చెప్పంటారు. పార్టీ పక్కన పెట్టండి, పార్టీతో పని లేదు. ఇప్పుడు మీరు ఇది సాధించుకోగలరా లేకపోతే మాకేమి మా ఊరికేమి చేత కాదు, మాకు నాయకులు లేరని వదిలేస్తారా?
ఇప్పుడు సాధించుకుంటే కాదు, ఇప్పుడు ఇప్పుడు వచ్చామా, సాధిద్దామని వచ్చాము. ఇప్పుడు ఇప్పుడు ఇది చెరువు కూడా దారి కూడా మన ఊరు వాళ్ళు కదండి ఇస్తా దారి.
ఆ ఆ
మా హుకుంపేట అల్లుడు ఇచ్చాడు, కంటిపూడి సురేష్ అన్న ఆయన ఇచ్చాడు. ఆ దారి కోసం ఆయనకి ఎలాగ దారి ఇచ్చేలాగా, ఆయనకి మట్టి ఇచ్చేలాగా అని చెప్పి ఇచ్చాం. ఈ చెత్త అంతా రేపు పొద్దున అందరికి వెళ్తాడు, ఆయన ఆపేస్తాడు. నీరు వెళ్ళకుండా ఇంతకు ముందులా అయిపోద్ది ఇది. ఇంతకు ముందు ఈ రోడ్డు అంతా ఆయనకు బాళ్ళో ఉండేది. అది మేము మీరు చూసారు, మీ దగ్గర వీడియో కూడా ఉంది,
అవునండి. అప్పుడు నేను అప్పుడు ఆ విషయం మీద మీరు నేను మనందరం కలిసి పోరాటం చేసాం. ఇప్పుడు పరిస్థితి ఇదిగో, మళ్ళీ ఇదిగో నీళ్లు, ఆ జనాలు ఆ మురికి మురికిలోంచి వెళ్తున్నారు.
చూసామండి సార్. ఇప్పుడు నిన్న నేను చూశాను, నిన్న నిన్న వచ్చాను, నేను చూశాను, ఇదంతా చూసే మీరు రాత్రి ఏమి చూశాను, నేను వీడియో చూశాను. నాయకులు లేరంటే ఎందుకు లేరు నాయకులు అని చెప్పి మేము ఇంతమంది నాయకులు ఒక ఒక ఎవరిని అడగాలి కదా మీరు అని అంటే అన్నం తప్పించి మిమ్మల్ని ఏమి తప్పుకోలేదు. మేము
ఓకే, ఓ పని చేయండి, మీరు నాయకులు, నేను ఇది నా స్వార్థం కోసం ఇంకో స్వార్థం కోసం కాదు, ఒక కమిట్మెంట్ ఉన్న ఊరు కదా హుక్కుంపేట అంటే, హుక్కుంపేటను కాపాడుకుంటారా ఇలా నాశనం చేస్తారా అనే ఉద్దేశం మీదే వార్త వేసాను. ఇప్పుడు దానికోసం మీరు వివరణ ఇస్తానన్నారు, మాకు ఇచ్చారు.
ఇప్పుడు కా ఇప్పుడు ఇప్పుడు కాపాడపోతే మనుషులకి మనకు కాదు, ఇప్పుడు దీన్ని కాపాడకపోతే మనుషులు చచ్చిపోతారు.
ఇప్పుడు ఇక్కడ తుక్కేద్దాం వల్ల దోమలు పెరుగుతాయి, ఈగలు పెరుగుతాయి, పందులు కుక్కలు ఇక్కడ ఉంటాయి. ఎవడ బాధ్యత వహించారు? రేపు పొద్దున మనుషులు చచ్చిపోతారు. కలరా వస్తున్నప్పుడు లేదా కలరా దోమలు గేమలు అంటే ఏమవుతుంది? పందులు తోలుతున్నాయి నన్న, కుక్కలు తోలుతున్నాయి ఇక్కడ. దొరికితే ఏటి పరిస్థితి ఏంటి?
అవును, పంచాయతీ పంచాయతీ అన్నారు మీరు. పంచాయతీలో పది మంది కుర్రాళ్ళని ఉద్యోగులను తీస్తారు. అసలు ఏం జరుగుతుంది మీ ఊర్లో, మీ పంచాయతీలో?
పంచాయతీ ఏంటంటే సిస్టమ్ అప్పుడు అంటే అధికారం వాళ్ళకి వచ్చింది, వాళ్ళు చేస్తున్నారు. మేము ఏంటంటే ఒక సంవత్సరంన్నర పాటు పక్కన కూర్చోవాలి, వాళ్ళ అధికారంలోకి వచ్చారు, వాళ్ళు మమ్మల్ని వాళ్ళు మనం ప్రశ్నించకూడదు, పని చేయించాలి వాళ్ళని అని మేము ఒక సంవత్సరంన్నర సంవత్సరాల పాటు కాము కూర్చున్నాం. ఆ తర్వాత ఏమన్నంటే మనం ప్రశ్నిద్దాం అని అనుకున్నాం మేము. ఇప్పుడు ఇవాళేమో ఇది నిన్న ఇవాళ చూసాం, మీదేమో మీ టీవీ ఛానల్ చూసి వచ్చి ఇలా ఉందని చెప్పి మేము మీకు స్పందిస్తున్నాం.
ఓకే, ఎనీహౌ ఏది ఏమైనప్పటికీ గత ప్రభుత్వంలో కావచ్చు, మీ అప్పటి నాయకులుగా ఉన్న మీరు కావచ్చు, ఈస్ట్ రైల్వే స్టేషన్ నుంచి హుకుంపేట వచ్చే రోడ్డు ఆ కల్వర్ట్ అది కూడా లైఫ్ లో ఇక ఈ ప్రజలందరూ కూడా మీ పేరైతే ఖచ్చితంగా చెప్పుకుంటారు మీరు ఆ పోరాటం. అయితే అది ఇప్పుడు ప్రభుత్వం మారినా సరే కొనసాగించడం కూడా ఒక విధంగా అదృష్టంగానే భావించవచ్చు. ఈ విషయం మీద మీరు స్పందనకు వెళ్తున్నారు కనుక స్పందనలో మీరు ఏం కంప్లైంట్ ఇచ్చారు ఏంటనేది మళ్ళీ నాకు చెప్పండి. అప్పుడు మీరు అందరూ నాయకులను ఒప్పుకుంటారు.
రేపు పొద్దున కంపల్సరీగా స్పందనలో కంప్లైంట్ ఈవో మీద ఇస్తాం. మాకు పూర్తిగా తెలదు. ఇప్పుడు ఈవోని కూడా మీరు కానీ ఛాన్స్ ఇస్తే ఒకసారి ఈవో గారికి ఫోన్ చేసి ఎక్కడ అడుగుతాను.
ఈవో గారు పర్మనెంట్ కాదండి, ఈవో పర్మనెంట్ కాదండి ఇక్కడ.
ఇప్పుడు పర్మనెంట్ కాకపోయినా టెంపరీ కాకపోయినా ఈవో ఈవో టెంపరీ అయినా ఆయనే సంతకం పెట్టాలా? నీకు మాత్రం నీకు పర్మనెంట్ అయినా సరే ఆయనే సంతకం పెట్టాలి. చెక్కుల మీద అయినా సరే వాటి మీద సరే కొత్త వాడు పెట్టలేదా? పెడతారేంటి?
ఎవరు బెటర్ అండి? బెటరు.
మరి మరి ఈవో గారే పర్మనెంట్ కాదు, పర్మనెంట్ కాకపోతే నీకు నీకు ఎలాగా?
ఆహా, పర్మనెంట్ కాని అధికారులు పూర్తిగా ఉండవండి.
ఎందుకంటే ఆయనే చెక్కుల మీద సంతకం పెడతాడు అంటే ఏంటి?
సరే పని చేయండి, మీరు అందరూ ఇప్పుడు ఈవో దగ్గర కూడా వెళ్తారా? ఇప్పుడు అందరూ కలిసేలాగే?
ఈవో దగ్గర ఇప్పుడు ఫోనే చేస్తాం. ఇప్పుడు మేము ముందు ఎందుకు ఇక్కడే చేస్తాం మేము ఫోన్ అలా ఏమంటాడా మేము మేము మీరు ఎందుకని ఓ సెకండ్ ఆగండి. ఆయన బాధ్యత ఉందో లేదో ఆయన అడుగుదాం.
మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
సెల్ ఫోన్ ఆపేసి ఉంది.
సరే చూడండి, మీరు ఏదైతే ఉందో రేపు స్పందనలో కంప్లైంట్ అంటున్నారో ఆ కంప్లైంట్ అది చూసుకుని జాగ్రత్తగా మీ యొక్క ఇదే.
ఇదే ఇది అంటే ఇంకోటి చెప్తున్నా మీకు, మీ మీ ఛానల్ తరపున సో మీకు ఇది మీ రాజకీయ చూద్దాం, ఎలక్షన్లు ఉంటాయని కానీ ఇప్పుడు అటువంటిది ఏమీ లేదు మాకు. రాజకీయం కోసం నమ్మ రాలేదు. ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాల కోసం ఉంది. ఊరు బాగోవాలి, ప్రజలు బాగోవాలి, ఇక్కడ అందరూ బాగోవాలి. ఇది కలరా వచ్చినా ఏమొచ్చింది ఇక్కడ గణేష్ నగర్ అన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఇక్కడేమో ఇక్కడ చుట్టూరునేమో ఇక్కడ గేదెలు ఉన్నాయి, గేదెలు చచ్చిపోతాయి.
ఆ ఈ నీరేమో అలా వదులుతారు, మొత్తానికి వరలక్ష్మి కాలేజ్ మొత్తం అంతా పోతాయి. ఇందులో పందులు జరుగుతున్నాయి ఇక్కడ. రేపు పొద్దున్న ఇక్కడ ఏమైనా సరే బాధ్యత మాత్రం నీకు మరి పంచాయతీ గారు నేను ఇప్పుడు ప్రస్తుతానికి కాబట్టి ఆయన బాధ్యత వహించాలా. రేపు పొద్దున్న కంపల్సరీగా గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ పెడతాం కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు పెట్టిన ఈవో మీద పెడతాం మేము. ఈవో గారు దానికి సమాధానం చెప్పాలి, లేకపోతే ఇవాళ నీకు నైట్ కానీ
ఏమన్నా నాకు చిన్న డౌట్ అడుగుతాను. ఈవో ఈవో అంటారు, ఎంతసేపు ఈవో అంటున్నారు. ఈవో ఇక్కడ నెల ఉంటున్నాడు, రెండు నెలలు మారిపోతున్నాడు.
అలా
ఆ అప్పుడు ఈవో మీద ఎందుకు పెడతారు మీరు కంప్లైంట్?
అలా కాదు సార్, ఇక్కడ పంచాయతీ సర్పంచ్ లేడు, లోకల్ బాడీ లేదు, ఎవరు బాధ్యత వహించారు?
అవునండి, హైదరాబాద్ తీసి పెట్టండి అంతే తప్పించి ఈవో మీద.
అవునండి మేమంటారండి, మేము మేము నిజంగా ఇప్పుడు మీరు ఏం చెప్తున్నప్పుడు ముందు ఈఓ గారు దీన్ని బాధ్యత వహించాలి, కలెక్టర్ గారు పెడతాం, కలెక్టర్ గారి నుంచి దీనికి ఎంక్వైరీ రావాలి కదా, ఎంక్వైరీ వస్తేనే కదా ఇది అవుతుంది.
ఇప్పుడు ఈవో అనేసరికి గట్టిగా ఆరు నెలలు ఉండట్లేదు సార్ ఇక్కడ. సరే, ఏదైనా మీ ఊరు బాగుండాలనేది మా సార్ టార్గెట్ అంతే.
ఇప్పుడు మేమంటాం, మేము నీకు గ్రామ పెద్దలుగా ఇక్కడ ప్రజలుగా మేము ఏమన్నా శుభ్రం చేయగలుగుతాం, కానీ ఇంత పెద్ద పెద్ద బడ్జెట్ మేము చేయలేం కదా. మేము అందరం నీకు ఇంటి పనులు కడుతున్నాం, ఇంటి పనులు ఎందుకు కడుతున్నాం?
ఓకే, మీరు కలెక్టర్కి పెట్టారు, వాళ్ళు కూడా స్పందించలేదు. మరి తక్షణ కర్తవ్యం ఏంటి?
ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఇది మేము నీకు రాజకీయం చేస్తలేదు, ఇది ఇది మేము ప్రస్తుతానికి రాజకీయం చేస్తలేదు. రాజకీయం చేస్తే అమసోది బుచ్చి చౌదరి గారి దగ్గర కూడా ఒకసారి వెళ్ళి మేము చెప్తాం విషయం. ఆయన కూడా ఒకసారి చెరువు ఎలా చేస్తే సుబ్బారావు నువ్వు చాలా బాగా చేసావు అని చెప్పాడు నన్ను. ఇప్పుడు కూడా సరే ఏంటి ఇలాగా మళ్ళీ మీ టైంలో ఇలాగ అవుతుందని చెప్పి అమసోది బుచ్చి చౌదరి కూడా వెళ్తాం, అందులో తప్పేముందా? చేయకపోతే అప్పుడు మా పార్టీ ఉంది కదా, మా పార్టీ హైకమాండ్ దగ్గరికి వెళ్తాం. హైకమాండ్ దగ్గరికి వెళ్ళి మేము ఇంకా మా యాంగిల్లో మేము చేస్తాం. ఇప్పుడు ఓన్లీ ప్రజల కోసమే చేస్తున్నాం, అది రాజకీయం మాత్రం కాదు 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 కాదు. ఎవరన్నా సరే తప్పుడుగా కూడా మాత్రం ఆలోచించొద్దు.